అందరికీ నమస్కారం. sharing stories పాడ్కాస్ట్కు స్వాగతం. ఈ ఛానల్లో మనం పుస్తకాల గురించి చర్చిస్తాం. ఈ content plots for movies dot com ద్వారా సమర్థించబడింది. ఇది A I enabled book trailer platform. అక్కడ పుస్తకాన్ని కొనే ముందు దాని గురించి బాగా అర్థం చేసుకోవడానికి ఒక నిమిషం ట్రైలర్ చూడవచ్చు.
అలాగే మేము sharing stories డాట్ ఇన్లో hash tag pushing Indian authors ప్రచారం ద్వారా భారతీయ రచయితల పుస్తకాలను ప్రోత్సహిస్తున్నాము. ఆ ఆ క్రమంలోనే ఈరోజు మనం ప్రేరణ నున్నగారు రచించిన Toli Gaayam అనే నవల గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇది సమకాలీన తెలుగు సాహిత్యంలో మ్, ఇటీవలే కాలంలో వచ్చిన ఒక ఆసక్తికరమైన రచన అని చెప్పాలి.
అవును, ఈరోజు మనం ప్రేరణానున్నగారి Toli Gaayam నవలను కొంచెం లోతుగా పరిశీలిద్దాం. ఈ మొదటి ప్రేమ తాలూకు మధుర జ్ఞాపకాలు, ఆ తర్వాత మిగిలే గాయం, ముఖ్యంగా యవ్వన దశలో సంబంధాలలోని ఆ సంక్లిష్టమైన భావోద్వేగాలను ఈ పుస్తకం ఎలా ఆవిష్కరించిందో వివరంగా చూద్దాం. మన ఈ విశ్లేషణకు ఆధారం పుస్తక పరిచయం, రచయిత్రి నేపథ్యం, కొన్ని సమీక్షలు, ఇంకా కథలోని ముఖ్య ఇతివృత్తాలు. సరే, మరి మొదలు పెడదామా? ముందుగా Toli Gaayam. ఈ పేరులోనే ఏదో బరువుంది కదా, అసలు కథాంశం ఏమిటి?
Toli Gaayam ఇది ప్రేరణ నున్నగారు రాసిన సమకాలీన తెలుగు నవల. ప్రధానంగా కాలేజీ జీవితం నేపథ్యంలో సాగుతోంది. పేరులోనే ఉంది కదా, ఇది మొదటి ప్రేమ కథ. అయితే కేవలం ప్రేమ మాత్రమే కాదు, ఆ ఆ ప్రేమ విఫలమవ్వడం, దానివల్ల కలిగే నొప్పి, ఆ జ్ఞాపకాలు అవి వెంటాడుతుంటాయి కదా. యవ్వనంలో ఉండే సున్నితమైన బంధాలు, వాటిలోని అనిశ్చితి, అపార్థాలు, వీటన్నిటినీ స్పృశిస్తుంది కదా.
కాలేజీ నేపథ్యం అనగానే చాలా జ్ఞాపకాలొస్తాయి. ఇందులో ప్రధాన పాత్రధారులెవరు? వాళ్ల పరిచయం ఎలా మొదలవుతుంది?
ముఖ్య పాత్రలు శృతి మరియు వాసుదేవ్. ఆసక్తికరమైన విషయమేంటంటే వీళ్ళిద్దరూ చిన్ననాటి స్నేహితులు. ఇంజనీరింగ్ కాలేజీలో కలిసి చదువుతుండగా వాళ్ల స్నేహం మెల్లగా ఆ ప్రేమగా మారుతుంది.
Bring your book to life with A I. Plots for movies dot com helps you create movie-like trailers for your book, allowing filmmakers to visualize your story just the way you imagined it while writing. Enhance the storytelling experience to a whole new level with realistic characters, immersive voiceovers, and cinematic sound effects. No more boring stock images or generic clips. Captivate your audience, spark curiosity, make readers and filmmakers eager to explore more. plots for movies dot com, where your story becomes cinema.
కథ ఇక్కడ నుంచే వేగం పుంజుకుంటుంది.
చిన్నప్పటి పరిచయం యవ్వనంలో ప్రేమగా మారడం, అది కథకు ఒక సహజమైన అందాన్నిస్తుంది.
నిజమే, చిన్ననాటి స్నేహం ప్రేమగా మారడం వినడానికే చాలా బాగుంది. మరి వారి ప్రేమ ప్రయాణం ఎలా మొదలవుతుంది? ఆ తొలి దశలో వారి బంధం ఎలా ఉంటుంది?
ఆరంభంలో ఆ ప్రేమ చాలా స్వచ్ఛంగా, అమాయకంగా ఉంటుంది. ఒకరి పట్ల ఒకరికి అపారమైన ఇష్టం, ఆప్యాయత, భవిష్యత్తుపై కలలు. అంటే యవ్వనంలో మొదటిసారి ప్రేమలో పడినప్పుడు సహజంగా ఉండే ఆ ఉత్సాహం, తెలియని ఆనందం, ఒకరి ప్రపంచంలో మరొకరు పూర్తిగా లీనమైపోవడం. ఈ అంశాలన్నిటినీ రచయిత్రి చాలా మ్, సున్నితంగా పట్టుకున్నారు. వాస్తవికతకు చాలా దగ్గరగా. వాళ్ల సంభాషణలు, చిన్న చిన్న సంఘటనల ద్వారా ఆ బంధంలోని గాఢతను తెలియజేస్తారు.
అయితే Toli Gaayam అనే శీర్షికే ఏదో జరగబోతోందని సూచిస్తోంది కదా. ఈ ఆనందం ఎంతో కాలం నిలవలేదనిపిస్తోంది. వారి మధ్య బంధం ఎక్కడ దెబ్బతింటుంది? సమస్యలు ఎలా మొదలవుతాయి?
అవును, అక్కడే కథలో కీలకమైన మలుపు. ఏ బంధంలోనైనా అపార్థాలకు, చెప్పని మాటలకు ఆస్కారం ఉంటుంది కదా. వీరి విషయంలో కూడా అదే జరుగుతుంది. ముఖ్యంగా మౌనం, అది వారి మధ్య ఒక పెద్ద అగాధాన్ని సృష్టిస్తుంది. కొన్ని విషయాలు సమయానికి మాట్లాడుకోకపోవటం వల్ల చిన్న చిన్న అపార్థాలు పెరిగి పెద్దవై దూరాన్ని పెంచుతాయి. వాసుదేవ్ ప్రవర్తనలో వచ్చిన మార్పు, అతని మౌనం, అది శృతిని తీవ్రంగా బాధిస్తుంది. ఆ చెప్పలేని బాధ, ఆ నిశ్శబ్దం వల్ల కలిగే వేదన కథలో చాలా ఆర్ద్రంగా ఉంటుంది.
పుస్తకం వెనుక అట్టమీద రాసిన పరిచయంలో కూడా ఒక ముఖ్యమైన విషయం చెప్పారు కదా, వాసుదేవ్ చిన్న తప్పు చేసి శృతి తన మీద పెట్టుకున్న నమ్మకాన్ని పూర్తిగా పోగొట్టుకున్నాడు అని. ఆ సంఘటనేనా వారు విడిపోవడానికి కారణం?
ఖచ్చితంగా అదే ప్రధాన కారణం. ఆ చిన్న తప్పు ఏంటి, దాని పర్యవసానాలు ఏమిటి అనేది కథలో చాలా కీలకం. ఆ సంఘటన తర్వాత శృతికి వాసుదేవ్పై ఉన్న నమ్మకం పూర్తిగా పోతుంది. నమ్మకం పోయాక ఆ బంధం నిలవడం కష్టం కదా. సరిగ్గా అదే సమయంలో ఊహించని విధంగా శృతి తండ్రికి ఉద్యోగరీత్యా బదిలీ అవుతుంది. దాంతో ఆమె కాలేజ్ చదువు మధ్యలోనే ఆపేసి ఆ ఊరు వదిలి వెళ్లాల్సొస్తుంది.
ఓ, అంటే పరిస్థితులు కూడా కారణమయ్యాయన్నమాట. ఒకేసారి ఇటు వ్యక్తిగతంగా నమ్మకం దెబ్బతినడం, అటు భౌతికంగా దూరం అవ్వాల్సి రావడం. ఇది నిజంగా బాధాకరం. బ్లర్బ్లో ఇంకో వాక్యం కూడా గుర్తుంది, వీరిద్దరి ప్రేమ వైజాగ్ బీచ్ సాక్షిగా ఓడిపోయింది అని. వింటుంటేనే ఆ సన్నివేశంలోని విషాదం, ఆ ప్రదేశంతో వారికున్న అనుబంధం అర్థమవుతోంది.
నిజమే, ఆ వాక్యం వారి ప్రేమకథలోని భావోద్వేగ తీవ్రతను, ఆ ఓటమిలోని నిస్సహాయతను సూచిస్తోంది. వైజాగ్ బీచ్ వారి ప్రేమకు సాక్షిగా నిలవడమే కాదు, వారి విరహానికి కూడా ఆ మూగసాక్షిగా మారుతుంది.
విడిపోయిన తర్వాత వాళ్ల జీవితాలు వేరువేరు దారుల్లో సాగుతాయి. వాసుదేవ్ అదే కాలేజీలో ఇంజనీరింగ్ పూర్తి చేసి తర్వాత సాఫ్ట్వేర్ రంగంలో స్థిరపడతాడు. వృత్తిపరంగా బాగానే సక్సెస్ అవుతాడు. శృతి జీవితం మరో దారిలో వెళ్తుంది.
మరి వాళ్ళు భౌతికంగా దూరమైనప్పటికీ వారి మధ్య మానసికంగా ఏదైనా బంధం మిగిలి ఉంటుందా, లేక పూర్తిగా తెగిపోతుందా?
అదే ఈ కథలోని అసలు మ్మ్, మర్మం అని చెప్పొచ్చు. భౌతికంగా ఎంత దూరమైనా కొన్ని బంధాలు పూర్తిగా తెగిపోవు. ముఖ్యంగా తొలి ప్రేమ జ్ఞాపకాలు. అవి అంత సులభంగా మాయమవ్వవు కదా. వారు పంచుకున్న క్షణాలు, ఒకరికొకరు చెప్పుకోకుండా మిగిలిపోయిన మాటలు, ఆనాటి సంఘటనల తాలూకు ప్రశ్నలు, ఇవన్నీ వారిద్దర్ని వెంటాడుతూనే ఉంటాయి. కాలం గడిచినా వారి మధ్య ఒక కనిపించని, చెప్పలేని బంధం అది కొనసాగుతూనే ఉంటుంది. దీన్నే కొన్నిసార్లు ఏకం అంటాం. అంటే ఒకలాంటి తీరని కోరిక, సేన్జూక్ట్ అంటారు కదా జర్మన్లో.
ఆ సెన్జుక్ట్ అంటే?
అంటే ఏదో అందని దానికోసం, గడిచిపోయిన కాలం కోసమో లేక జరగని భవిష్యత్తు కోసమో కలిగే ఒక లోతైన, కొంచెం విషాదంతో కూడిన తీరని కోరిక. ఈ నవలలో ఆ ఏకం పాత్రల అంతరంగంలో బలంగా కనిపిస్తుంది.
ఈ ఏకం లేదా తీరని కోరిక అనే భావన చాలా ఆసక్తికరంగా ఉంది. అంటే గతం నీడలు వారి వర్తమానాన్ని ప్రభావితం చేస్తూనే ఉంటాయన్నమాట. రచయిత్రి శైలి గురించి చెప్పారు కదా, సన్నిహితంగా, భావోద్వేగ భరితంగా ఉంటుందని, చెప్పని విషయాలకు మౌనానికి ప్రాధాన్యత ఇచ్చారని కూడా అన్నారు. దీన్ని కొంచెం వివరిస్తారా?
అవును, రచయిత్రి శైలి చాలా ప్రత్యేకమని చెప్పాలి. ఆమె నేరుగా చెప్పడం కంటే పాత్రల మౌనం ద్వారా, వాళ్ల అంతర్మథనం ద్వారా, జ్ఞాపకాల ద్వారా భావాలను పలికిస్తారు. సంభాషణల మధ్య ఉండే నిశ్శబ్దం, పాత్రల కళ్లల్లో కనిపించే ఆ చెప్పలేని బాధ, వీటికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. యవ్వనంలో ఉండే ఆ సున్నితత్వం, చిన్న విషయాలకే తీవ్రంగా స్పందించే మనస్తత్వం, భావోద్వేగపరంగా నిలకడలేకపోవడం, అంటే ఎమోషనల్ వల్నరబిలిటీ, వీటిని రచయిత్రి చాలా సహజంగా, ఎలాంటి అతిశయోక్తి లేకుండా చిత్రీకరించారు.
అంటే పాఠకులకు కనెక్ట్ అయ్యేలా.
అవును, సరిగ్గా. పాఠకులు ఆ పాత్రలతో పాటు ప్రయాణిస్తున్నట్టు, వారి భావోద్వేగాలను స్వయంగా అనుభవిస్తున్నట్టు అనిపిస్తుంది. చెప్పిన మాటల కంటే చెప్పకుండా మిగిలిపోయిన భావాలే కొన్నిసార్లు ఎక్కువ ప్రభావం చూపుతాయని ఈ నవల ద్వారా తెలుస్తోంది.
అంటే యవ్వనంలో తీసుకునే నిర్ణయాలు, అప్పుడు కలిగే అనుభవాలు జీవితాంతం మనల్ని ప్రభావితం చేస్తూనే ఉంటాయంటారా? సంవత్సరాలు గడిచే కొద్దీ శృతి వాసుదేవుల మానసిక స్థితి ఎలా ఉంటుంది? వారి మధ్య ఉన్న ఆ ఏకం, అది వారిని మళ్లీ కలిపే ప్రయత్నం చేస్తుందా?
కాలం గడిచే కొద్దీ ఇద్దరూ కూడా తమ యవ్వనంలో తీసుకున్న నిర్ణయాల భారాన్ని, ఆనాటి సంఘటనల ప్రభావాన్ని మోస్తూనే ఉంటారు. గతాన్ని తలుచుకుని పశ్చాత్తాపపడటం, అలా జరిగి ఉండకపోతే బాగుండేది అని మదనపడటం అది కనిపిస్తుంది.
ఒకవైపు వర్తమానంలో ముందుకు సాగుతున్న గతం తాలూకు ఆ తీరని కోరిక, ఆ ఏకం, అది వారిని వెన్నాడుతూనే ఉంటుంది. ఆశ, నిరాశల మధ్య ఊగిసలాడుతూ ఉంటారు. వాళ్ళు మళ్లీ కలుసుకుంటారా? కలిస్తే ఏం జరుగుతుంది? ఆ మిగిలిపోయిన ప్రశ్నలకు సమాధానాలు దొరుకుతాయా అనే ఉత్కంఠ అది పాఠకుడిలో చివరి వరకు ఉంటుంది. కథలో నమ్మకం, క్షమ, చేజారిన అవకాశాలు, కాలంతో పాటు మారే భావోద్వేగాల ప్రతిధ్వని, ఇవన్నీ చాలా కీలకం.
నిజమే. పుస్తకం సారాంశంలో కూడా ఆ మాటుంది, మొదటి ప్రేమలు మన జీవితాలపై శాశ్వత ముద్రలు వేస్తాయి అని. బహుశా ఈ నవల చెప్పాలనుకుంటున్న ప్రధాన సందేశం ఇదేనేమో. తొలి ప్రేమ తాలూకు గాయం, అది మిగిల్చే అనుభవం నిజంగానే అంత బలమైనవా?
అవును, ఆ వాక్యం ఈ నవల ఆత్మను పట్టిస్తుంది అనిపిస్తుంది. తొలి ప్రేమ అనుభవం, అది సక్సెస్ అయినా ఫెయిల్ అయినా, మన వ్యక్తిత్వంపై, భవిష్యత్తు సంబంధాలపై బలమైన ముద్ర వేస్తుంది. ఆ అనుభవంలోని అమాయకత్వం, తీవ్రత, ఆ తర్వాత కలిగే నొప్పి లేదా ఆనందం, అవి మన జ్ఞాపకాల పొరల్లో లోతుగా నాటుకుపోతాయి. ఈ నవల చెప్పేది కూడా అదే. ఆ తొలి గాయం, అది కేవలం ఒక సంఘటన తాలూకు నొప్పి కాదు. అది కాలంతో పాటు ప్రయాణించి ఒక జ్ఞాపకం, ఒక అనుభవం, ఒక పాఠం. అది పూర్తిగా మానిపోతుందో లేదా చెప్పలేం, కాని ఏదో ఒక రూపంలో మనతో ఉంటూనే, మనల్ని తీర్చిదిద్దుతూనే ఉంటుందని రచయిత్రి పరోక్షంగా సూచిస్తున్నట్టు అనిపిస్తుంది.
ఇంత సున్నితమైన, లోతైన భావోద్వేగాలతో కూడిన కథను మనకందించిన రచయిత్రి ప్రేరణ నున్నగారి గురించి కూడా కాస్త తెలుసుకుందామా? ఆమె నేపథ్యమేమిటి?
తప్పకుండా. ప్రేరణ నున్నగారు ఆంధ్రప్రదేశ్లోని ఎన్టీఆర్ జిల్లాకు చెందిన యువ రచయిత్రి. ప్రస్తుతం హైదరాబాద్ మణికొండలో నివసిస్తున్నారు. ఆమె సాహిత్య ప్రస్థానం మొదట డిజిటల్ మాధ్యమం ద్వారా ప్రారంభమైంది. పలు వెబ్ సిరీస్లకు, షార్ట్ ఫిల్మ్లకు కథలందించారు. వాటిలో కొన్ని బాగా పాపులర్ అయ్యాయి కూడా.
ఓ, వెబ్ సిరీసా? ఏవైనా పేర్లు చెప్పగలరా?
ఆ వెళ్ళకే నన్నొదిలి, బుట్టబొమ్మ, నెక్స్ట్ పేజ్, నచ్చావులే, బ్రిలియంట్ బిచ్చగాడు ఇలాంటివి. Toli Gaayam నవల ఆమె మొదటి పూర్తిస్థాయి నవల. ఇది రెండు వేల ఇరవై ఐదులో పబ్లిష్ అయింది.
వెబ్ సిరీస్, షార్ట్ ఫిల్మ్స్ నుంచి నవలా రచన వైపు రావడం ఆసక్తికరంగా ఉంది. ఆమె రచనాల్లో సాధారణంగా కనిపించే ప్రధాన ఇతివృత్తాలేమిటి? ఆమె రచనా శైలిలో ప్రత్యేకతలేమైనా ఉన్నాయా?
ఆమె రచనలో ప్రధానంగా యువతకు సంబంధించిన అంశాలే కనిపిస్తాయి. ముఖ్యంగా యవ్వన ప్రేమ, ఆ ప్రేమ విఫలమైనప్పుడు కలిగే గుండెపోటు అంటే హార్ట్ బ్రేక్, కౌమార దశలో ఎదురయ్యే భావోద్వేగ సంఘర్షణలు, మొదటి అనుభవాల్లోని సున్నితత్వం, అమాయకత్వం, వాటిలోని తీవ్రత, అంతర్గత పోరాటాలు, వీటిని ఆమె చాలా సహజంగా పాఠకులకు కనెక్ట్ అయ్యేలా రాస్తారు. పాత్రల మానసిక స్థితులకు, వాళ్ళ ఇన్నర్ మోనోలాగ్స్కు ప్రాధాన్యతిస్తారు. సమకాలీన యువత ఆలోచనలను, వారి భాషను, వారి జీవన శైలిని ప్రతిబింబించే ప్రయత్నం చేస్తారు. తనదైన సున్నితమైన, భావోద్వేగభరితమైన శైలితో సమకాలీన తెలుగు సాహిత్యంలో ఒక విలక్షణమైన రచయిత్రిగా గుర్తింపు పొందుతున్నారు.
అంటే యువత అనుభవాలను, వారి దృక్కోణాన్ని సాహిత్యంలోకి తీసుకురావడంలో ఆమె కృషి చేస్తున్నారన్నమాట. బాగుంది. సరే, మరి ఈ Toli Gaayam నవలపై పాఠకుల నుంచి, విమర్శకుల నుంచి ఎలాంటి స్పందన వచ్చింది? కొన్ని ముఖ్యమైన సమీక్షలు, వ్యాఖ్యలు ఏమైనా ఉన్నాయా?
స్పందన చాలా వరకు చాలా బాగుంది. ముఖ్యంగా యువ పాఠకులు ఈ కథకు బాగా కనెక్ట్ అయ్యారని తెలుస్తోంది. చాలా సమీక్షలు పుస్తకంలోని భావోద్వేగ తీవ్రతను, రచయిత్రి శైలిని ప్రశంసించాయి. కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చూస్తే, ఒక సమీక్షకుడు ఈ పుస్తకాన్ని భావోద్వేగాల స్వరమాలిక అన్నారు. అంటే ఒక ఇమోషనల్ సింఫనీ అనమాట.
భావోద్వేగాల స్వరమాలిక. వావ్, చాలా అందమైన పోలిక. బహుశా ఆ పాత్రల అంతర్గత సంఘర్షణ, ఆ చిన్న చిన్న సంఘటనల ద్వారా పెద్ద భావోద్వేగాలను పలికించిన తీరు వల్లేమో. ఇంకా?
మరొకరు నొప్పి, ఏకం, లాంగింగ్, ఆశల సున్నితమైన దారాలతో అల్లబడిన కథ అని రాశారు. ఇది కథలోని ప్రధాన ఇతివృత్తాలను చక్కగా పట్టిస్తుంది కదా, ప్రతి పేజీలోనూ సహజమైన భావోద్వేగం ఉట్టిపడుతుంది అని, కవిత్వంతో కూడిన గుచ్చుకునేలాంటి వచనం అని కూడా కొనియాడారు. అంటే రచయిత్రి భాష, శైలి కూడా పాఠకులను బాగా ఆకట్టుకున్నాయని అర్థమవుతోంది. వచనం కేవలం సమాచారం ఇవ్వడమే కాదు, ఒక అనుభూతిని కలిగిస్తోందని దీనివల్ల తెలుస్తోంది.
గుచ్చుకునేలాంటి వచనం అనడం ఇంట్రెస్టింగ్గా ఉంది. అంటే అది పాఠకుల మనసును తాకి ఆలోచింపచేసేలా ఉందన్నమాట. పాత్రల గురించి ఏమైనా ప్రత్యేకంగా చెప్పారా?
అవును, ఒక సమీక్షకుడు చేసిన వ్యాఖ్య చాలా ముఖ్యమైనదే అనిపించింది. పాత్రలు కేవలం కాగితంపై సిరా కాదు, అవి రక్తమోడుతాయి, బాధపడతాయి, గెలుస్తాయి. ఈ వాక్యం పాత్రల సజీవత్వాన్ని, వాటిలోని వాస్తవికతను తెలియజేస్తుంది. పాఠకులు ఆ పాత్రలతో మమేకమై వారి సుఖదుఖాలలో పాలు పంచుకునేలా రచయిత్రి విజయవంతంగా చిత్రీకరించారని అర్థం. చాలామంది పాఠకులు ఈ పుస్తకం తమ హృదయంపై చెరగని ముద్రవేసిందని కూడా అభిప్రాయపడ్డారు.
ఇంకొకరు గొప్ప సినిమా చూస్తున్న అనుభూతి కలిగింది అని, కథ, శృంగారం, భావోద్వేగాలు, మలుపులు చాలా అందంగా రాశారు అని కూడా అన్నట్టు తెలిసింది. దీన్ని బట్టి చూస్తే రచయిత్రి కథనాన్ని దృశ్యమానంగా, ఆసక్తికరంగా నడిపించడంలో కూడా నైపుణ్యం చూపించారనిపిస్తోంది. కేవలం కథ చెప్పడమే కాదు, ఒక అనుభూతిని సృష్టించారు.
నిజమే, ఆ వ్యాఖ్యలు పుస్తకం పాఠకులపై చూపిన బలమైన ప్రభావాన్ని స్పష్టం చేస్తున్నాయి. కథనం బిగువుగా ఉండటం, పాత్రల మధ్య కెమిస్ట్రీ, ఊహించని మలుపులు, వీటన్నిటినీ ఆ భావోద్వేగపు దారంతో కలిపి నేయడం వల్ల పాఠకులకు ఆ అనుభూతి కలిగి ఉండవచ్చు. మొత్తం మీద సమీక్షలు ఈ నవల యొక్క భావోద్వేగ బలాన్ని, కథనంలోని ఆకర్షణను ఎత్తి చూపుతున్నాయని చెప్పొచ్చు.
సరే, ఇన్ని సానుకూల స్పందనలు రావడానికి కారణాలేంటి? కొంచెం విశ్లేషిద్దాం. అసలు ఈ కథ పాఠకులను ఎందుకు అంతగా ఆకట్టుకుంటుంది? దీని వెనుక ఉన్న కీలక విశ్లేషణేమిటంటారు?
నాకనిపించింది ఏంటంటే, Toli Gaayam అనేది చాలామందికి వ్యక్తిగతంగా తెలిసిన లేదా అనుభవించిన ఒక భావన. ఆ మొదటి ప్రేమలోని అమాయకత్వం, తెలియనితనం వల్ల కలిగే నొప్పి, యవ్వనంలో ఎదురైన అనుభవాల శాశ్వత ప్రభావం, ఇవి చాలామంది జీవితాల్లో ఏదో ఒక దశలో ఎదురయ్యేవే కదా. రచయిత్రి ఈ సార్వత్రిక అనుభూతిని చాలా నిజాయితీగా, సున్నితంగా పట్టుకోవడం ఒక ముఖ్య కారణం అనుకుంటా.
అంటే తమ జీవితంలోనో తమ స్నేహితుల జీవితంలోనో చూసిన సంఘటనలను, అనుభూతులను పాఠకులు ఈ కథలో చూసుకోగలుగుతున్నారన్నమాట.
ఖచ్చితంగా. అంతేకాకుండా ఆ చెప్పకుండా మిగిలిపోయిన మాటల శక్తి, మౌనం వల్ల కలిగే పరిణామాలు, గడిచిపోయిన కాలం తాలూకు ఏకం, ఈ అంశాలు కూడా పాఠకులను ఆలోచింపజేస్తాయి. తమ జీవితంలోని అసంపూర్ణ బంధాలను, చెప్పలేని భావాలను గుర్తుచేస్తాయి. ఈ కథ కేవలం శృతి, వాసుదేవుల కథగా మిగిలిపోకుండా ఒక తరం యువత ప్రతినిధిగా వారి భావోద్వేగ ప్రపంచానికి అద్దం పడుతోంది.
దీన్ని బట్టి చూస్తే ఒక సార్వత్రిక అనుభవాన్ని నిర్దిష్టమైన తెలుగు సాంస్కృతిక కాలేజీ నేపథ్యానికి అనుగుణంగా వాస్తవికతకు దగ్గరగా చిత్రీకరించడంలో రచయిత్రి సక్సెస్ అయ్యారని చెప్పవచ్చా?
నిస్సందేహంగా. ఈ కథలోని నేపథ్యం, పాత్రల సంభాషణలు, వాళ్ల ప్రవర్తన, ఇవన్నీ తెలుగు వాతావరణానికి, ముఖ్యంగా ఇంజనీరింగ్ కాలేజీల సంస్కృతికి దగ్గరగా ఉంటాయి. ఇది తెలుగు పాఠకులకు మరింత ఆత్మీయతను కలిగిస్తుంది. అదే సమయంలో ప్రేమ, విరహం, జ్ఞాపకాలు, పశ్చాత్తాపం వంటి భావోద్వేగాలు అవి యూనివర్సల్ కదా. కాబట్టి భాష, సంస్కృతితో సంబంధం లేకుండా ఎవరైనా ఈ కథలోని మూల భావనకు కనెక్ట్ అవ్వగలరు. జ్ఞానం సంపాదించాలనుకునేవారికి, మానవ సంబంధాల లోతుల్ని అర్థం చేసుకోవాలనుకునేవారికి ఈ పుస్తకం ఒక మంచి అవకాశం. యవ్వన దశలోని మానసిక సంఘర్షణలు, జ్ఞాపకాల ప్రభావం, కమ్యూనికేషన్ లోపాలు సంబంధాలను ఎలా ప్రభావితం చేస్తాయనే దానిపై ఇది విలువైన అంతర్దృష్టిని అందిస్తుంది.
మొత్తం మీద చూస్తే Toli Gaayam నవల మొదటి ప్రేమలోని తీపి గుర్తులను, అది మిగిలించే చేదు జ్ఞాపకాలను, విడిపోయిన తర్వాత కూడా కొనసాగే ఒక కనిపించని బంధాన్ని, కాలంతో పాటు మారే మానవ భావోద్వేగాలను చాలా సున్నితంగా, ఆర్ద్రంగా ఆవిష్కరించిన రచన అనిపిస్తోంది. ఇది కేవలం ఒక ప్రేమకథ మాత్రమే కాకుండా యవ్వనపు అస్థిరతకు, జ్ఞాపకాల శక్తికి, చెప్పని మాటల బరువుకు అద్దం పట్టే ప్రయత్నంలా ఉంది.
అవును, ఇది మనల్ని కొన్ని ముఖ్యమైన ప్రశ్నల వైపు కూడా నడిపిస్తుంది. నిజంగా మొదటి ప్రేమ తగిలించే గాయం పూర్తిగా మానిపోతుందా? లేక జీవితాంతం ఏదో ఒక రూపంలో ఒక మచ్చలా, ఒక తీరని ఏకంలా మనతోనే ప్రయాణిస్తుందా? మరో కోణంలో చూస్తే భయం వల్లనో, పరిస్థితుల వల్లనో, అహం వల్లనో మనం చెప్పకుండా దాచేసిన మాటలు, తీసుకోకుండా వదిలేసిన నిర్ణయాలు అవి మన జీవిత గమనాన్ని, మన సంబంధాల స్వరూపాన్ని ఎంత తీవ్రంగా, ఎంత శాశ్వతంగా ప్రభావితం చేస్తాయి? ఈ ప్రశ్నల గురించి బహుశా ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది.
తర్వాత శ్రోతలకు మా విన్నపం, దయచేసి మా sharing stories ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. ప్రేరణనున్నగారు రచించిన ఈ Toli Gaayam పుస్తకాన్ని తప్పకుండా కొని చదవండి.
కొనుగోలు లింక్ ఈ పాడ్కాస్ట్ డిస్క్రిప్షన్లో అందుబాటులో ఉంది. చదివి మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. అలాగే భారతీయ రచయితలు రాసిన మీకిష్టమైన పుస్తకమేదో కామెంట్స్లో తెలియజేయండి.
మరో ఆసక్తికరమైన పుస్తకంపై విశ్లేషణతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు.